నమ్మక ద్రోహం నీతికథ. ఒకానొక అడవిలో ఉన్న ఓ కొండ గుహలో ఓ పెద్ద పులి నివసిస్తుండేది. ఆ పులి మహా టక్కరిది. ఆహారం కోసం ఎలాంటి పనికైనా అది వెనకాడేది కాదు. ఆ గుహకు సమీపంలోనే ఒక మర్రి చెట్టు కూడా ఉండేది. ఆ చెట్టు పైన ఒక పక్షి నివసిస్తూ ఉండేది. ఆ పులికి పక్షికి పెద్దగా స్నేహం అంటూ ఏమీ లేదు, కానీ అప్పుడప్పుడు మాట్లాడుకునేవి. ఒకరోజు పులి ఒక మేకపోతును వేటాడి చంపింది. దాని మాంసం తింటుండగా ఓ సన్నటి ఎముక ఒకటి పులి గొంతులో గుచ్చుకుపోయింది. ఎంత ప్రయత్నించినా ఎముక బయటకు రాలేదు. అలా నొప్పితో పులి కష్టపడుతూ గుహ దగ్గరకు చేరింది. సాయంత్రం వేళ పక్షి ఆహారం సంపాదించుకుని తన గూటికి చేరింది. గుహలోని పులి ఎలా ఉందో పలుకరిద్దామనుకుని వచ్చింది. పులి పడుతున్న బాధను చూసి, ఏం మిత్రమా, ఏంటి అంత బాధపడుతున్నావు అని అడిగింది. మరేం లేదు మిత్రమా, ఎముక ముక్క ఒకటి నా గొంతులో గుచ్చుకుపోయింది. అది చాలా బాధ పెడుతోంది. దానిని నీ పొడుగాటి ముక్కుతో కొంచెం బయటికి తీసి పుణ్యం కట్టుకోరాదు అంటూ బ్రతిమాలింది. పక్షికి పులి బాధ చూసి చాలా జాలేసింది. కానీ పులి క్రూర జంతువు కాబట్టి ఆలోచనలో పడింది. దీన్ని గమనించిన పులి, ఓ మిత్రమా, నేను నిన్ను ఏమీ చెయ్యను, భయపడకు. ఎముక ముక్క లాగి కొంచెం సహాయం చెయ్యి, నీ సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోను అంటూ దీనంగా అడిగింది. దీంతో పక్షి దయతలిచి తన పొడగాటి ముక్కుని పులి గొంతులో పెట్టి ఎముక ముక్కను తీసి పారేసింది. అప్పటి నుంచి పులి పక్షి రెండు స్నేహంగా మెలగసాగాయి. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు పులి వేటకు వెళ్ళగా సాయంత్రం దాకా ఒక్క జంతువు కూడా దానికి దొరకలేదు. నీరసంగా ఆకలితో నకనకలాడుతూ ఎలాగోలా గుహకు చేరుకుంది. ఏమీ తోచక గుహ బయట వచ్చి కూర్చుంది. అదే సమయంలో పక్షి కూడా ఇంటికి చేరుకుంది. దిగులుగా కూర్చున్న పులిని చూసిన పక్షి, ఏంటి మిత్రమా, మళ్ళీ ఏమయ్యింది అంటూ ప్రశ్నించింది. అప్పుడు జిత్తుల మారిదైన పులి వేగంగా దుష్ట ఆలోచన చేసి, మిత్రమా, మళ్ళీ నా గొంతులో ఎముక ముక్క ఇరుక్కుపోయింది. ఈసారి కూడా నువ్వు సాయం చేయక తప్పదు అంటూ దొంగ ఏడుపును నటించింది. పాపం పులి ఏడుపు నిజమేననుకున్న అమాయకపు పక్షి తన పొడుగాటి ముక్కును మళ్ళీ పులి నోట్లో పెట్టింది. ఇంకేముంది, జిత్తుల మారి పులి తన బుద్ధిని చాటుకుంది. క్రూరంగా పక్షి మెడ కొరికి చంపి తినేసింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతి ఏమిటంటే, చెడ్డ వాళ్ళతో స్నేహం చెయ్యరాదు.
kothi గొప్పలు నీతి కథ. ఒక అడవిలో ఒక ఏనుగు ఉండేది. అది చాలా మంచిది. ఒక కోతితో అది చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఉండేది. ఎప్పుడు కోతికి ఒకటే గొప్పలు చెప్పుకునేది. మేం కోతులం, చాలా తెలివైన వాళ్ళం, మాకు బుద్ధిబలం ఎక్కువ, మానవులది కూడా మా వంశమే అనేది. kothi అలా మాట్లాడుతుంటే ఏనుగు ఏమీ అనేది కాదు. చిన్నగా నవ్వేసి వెళ్ళిపోయేది. ఒకసారి kothi చెట్టు పైకి ఎక్కి పండ్లు తెంపుకొచ్చింది. ఆ పండ్లను ఏనుగుకు ఇచ్చేది. చూడు, నీవు నాతో ఉన్నందుకు ఎన్ని లాభాలు, రోజు మంచి మంచి పళ్ళు రుచిగా తింటున్నావు, నా మాదిరి ఎక్కగలవా చెట్టు అంటూ మళ్ళీ గొప్పలు పోయేది. ఏనుగుకు kothi గురించి తెలుసు కాబట్టి అది ఎంతలా పొగుడుకున్నా నవ్వేసేది, కానీ ఏమీ అనేది కాదు. ఒకసారి కొందరు వేటగాళ్ళు అడవికి వచ్చారు. జంతువుల కోసం వలలు వేశారు. తీయని పండ్లు ఎరగపెట్టారు. పాపం జింకలు, కుందేళ్ళు, కోతులు పండ్ల కోసం ఆశపడి వలలో ఇరుక్కుపోయాయి. అవి రక్షించమని అరవడం తప్ప ఏమీ చెయ్యలేకపోయాయి. వేటగాళ్ళు వాటిని పట్టుకొని బండిలో తీసుకుపోసాగారు. ఏనుగుకు ఆ విషయం తెలిసింది. వెంటనే పరుగు పరుగున వెళ్ళింది. వేటగాళ్ళు తీసుకుపోతున్న బండిని అడ్డు వెళ్ళింది. దానిని తొండంతో పట్టుకొని ఎత్తి పడేసింది. దొరికిన వాణ్ణి దొరికినట్టు గిరగిరా తిప్పి విసిరి పారేసింది. అందరూ భయంతో కింద మీద పడుతూ పారిపోయారు. ఏనుగు జంతువులను అన్నిటినీ విడిపించింది. kothi అది చూసి, అబ్బా, ఎంత బలం ఉంది నీకు మిత్రమా, ఈ విషయం నాకెప్పుడు చెప్పలేదే అంది. ఏనుగు నవ్వి, మనము ఉన్నదాని గురించి అనవసరంగా ఎవ్వరికీ చెప్పుకోకూడదు, చూపించుకోకూడదు, అవసరమైనప్పుడు మాత్రమే దానిని ఉపయోగించాలి అంటూ కోతిని ఎత్తి మీద కూర్చోబెట్టుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, గొప్పలకు పోకుండా అందరితోనూ కలిసిమెలిసి ఉండాలి. తెలివి నీతి కథ. మల్లాపురం అనే గ్రామంలో ముగ్గురు స్నేహితులు ఉండేవారు. వ్యాపారం కోసం తిమ్మాపురం వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. తిమ్మాపురం వెళ్ళాలంటే ఒక పెద్ద అడవిని దాటి వెళ్ళాలి. ముగ్గురు స్నేహితులు ఊరు నుంచి ఉదయం బయలుదేరారు. 2-3 గంటల్లో వారు అడవిని చేరుకున్నారు. పోతూ పోతూ ఉంటే ముగ్గురిలో ఒకడికి తాడు దొరికింది. మళ్ళీ పోతూ పోతూ మరొకరికి చాట దొరికింది. అలాగే మరొకరికి గడ్డపార దొరికింది. వారికి ఒక గుహ కనిపించింది. ముగ్గురు గుహలో వెళ్ళి నిద్రపోయారు. అంతలో ఒక పులి గుహ దగ్గరకు వచ్చింది. ఆ పులికి నరవాసన వచ్చింది. ఆ వాసనను బట్టి గుహలో మనుషులున్నారని,
ఒరేయ్ మానవా, నేనెవరో తెలుసా? పులిని, రారా బయటికి, వస్తే నమిలి మింగేస్తా.
పెద్దగా అరుస్తూ ఉంటే ఆ ముగ్గురిలో ఒకడు తెలివితో,
ఓయ్ పులి, నేనెవరో తెలుసా? నేను రాకాసులగాంచిన గూకాసినిరా
అన్నాడు కోపంగా అరుస్తూ.
అయితే బయటికి రా, నీ ప్రతాపమో నా ప్రతాపమో చూసుకుందాం
అన్నది పులి. నేను రావడమేమిట్రా, నా గోరు చాలు నిన్ను పొడిచి చంపడానికి అని గడ్డపార చూపాడు.
అమ్మో, ఇంత పెద్దదా?
ఆశ్చర్యపోయింది పులి.
నా చెవి చూడరా, నా చెవిని ఆడించాలి అంటే గాలికి కొట్టుకుపోతావు
అని చాటను బయట అటూ ఇటూ ఊపాడు. ఆ చెవిని చూసి వణికిపోయింది పులి.
నా తోక చూడరా అని
తాడును బయటకు విసిరాడు. అంతే, ఆ దెబ్బతో ఆ పులి వణుకుతూ అక్కడి నుంచి పారిపోయింది. ఆ రాత్రి ముగ్గురు స్నేహితులు హాయిగా నిద్రపోయి తెల్లవారుజామున లేచి నడవడం మొదలుపెట్టారు. నీతి తెలివి ఉంటే ఏ పని అయినా తేలికగా సాధించవచ్చు. మెదడు లేని గాడిద నీతి కథ. ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అది వయసు పైబడి ముసలిదై వేటాడే శక్తి కూడా లేకపోవడంతో రోజు ఆహారం ఎలా సంపాదించాలా అనే ఆలోచనలో పడింది. బాగా ఆలోచించి చివరికి ఒక నక్కని పిలిచింది.
నీ తెలివితేటలు, చురుకుదనం గురించి చాలా విన్నాను. నువ్వు నా ప్రధాన మంత్రిగా ఉండు. నాకు రోజు ఆహారం సంపాదించి పని నీకే ఇస్తున్నాను
అంది. అది విన్న నక్క,
చిత్తం మహారాజా, తప్పకుండా. ఈ రోజు నుంచి మీకు ఆహారం తెచ్చి పని ఈ మంత్రిదే.
అదే పని మీద నక్క అడవిలో కొంత దూరం వచ్చి అక్కడ గడ్డి మేస్తున్న ఒక బలిసిన గాడిదను చూసింది. దానిని చూడగానే నక్కకు మెరుపులాంటి ఆలోచన వచ్చింది. వెంటనే గాడిద దగ్గరకు వెళ్ళి,
నిన్ను మా మృగరాజు సింహం పిలుస్తోంది, నిన్ను తన మంత్రిగా నియమిస్తుందంట
అని చెప్పింది. గాడిద ఆశ్చర్యంగా,
నన్నా ఎందుకు
అని అడిగింది.
నువ్వు కష్టపడి బాగా పనిచేస్తావు కదా, మంత్రిగా నువ్వే ఉండాలంట, ముందు త్వరగా రా.
గాడిద మరేమీ ఆలోచించకుండా ఆనందంగా నక్క వెంట వెళ్ళింది. అసలే ఆకలి మీద ఉందేమో గాడిద రావడంతోనే సింహం దానిపైకి ఎగరబడింది. గాడిద బెదిరిపోయి పరుగులంకించుకుంది. వెంటనే నక్క,
మృగరాజా, మీరు దాన్ని భయపెట్టేశారు. ముందు మంచిగా మాట కలిపి తర్వాత తమ పంజా విసరొచ్చు కదా. సర్లే, మళ్ళీ ప్రయత్నించి ఎలాగోలా తీసుకువస్తాను
అని చెప్పి వెళ్ళింది. నక్క గాడిదను చాలా మాయమాటలు చెప్పి దానిని ఎలాగోలా ఒప్పించి మళ్ళీ సింహం దగ్గరకి తీసుకువచ్చింది. ఈసారి సింహం గాడిదని పథకం ప్రకారం చంపేసింది. అయితే నక్క మహాజిత్తులమారిది, పైగా మంచి ఆకలి మీద ఉందేమో సింహంతో ఇలా అంది.
రాజా, నేను దీనికి కాపలాగా ఉంటాను. మీరు ముందు వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి రండి. తర్వాత హాయిగా తినవచ్చు.
సరేనని వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి నీళ్లు త్రాగి వచ్చేసింది. నక్క గాడిద తలలోనూ మెదడును తినేసింది. సింహం వస్తూనే ఆ విషయాన్ని పసిగట్టేసింది.
నా ఆహారాన్ని ఎవరు తిన్నారు? దాని మెదడేది?
అంటూ కోపంతో గట్టిగా గాండ్రించింది. నక్క మాత్రం తెలివిగా,
రాజా, గాడిదకు మెదడేది? మెదడే ఉంటే ఆలోచించి మళ్ళీ మీ దగ్గరకు వచ్చేదా?
అంది తాపీగా.
అంతేగా
అనుకుని నవ్వుకుంటూ ఆకలి తీర్చుకోసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే ఎల్లప్పుడూ దుష్టులకి దూరంగా ఉండాలి.